రాయచోటిలోని సాయి ఇంజనీరింగ్ కళాశాలలో ఏర్పాట్లు చేశామని అన్నమయ్య జిల్లా కలెక్టర్ అభిషిక్త్ కిషోర్ వెల్లడించారు. లెక్కింపుపై సిబ్బందికి తగిన శిక్షణ ఇచ్చామన్నారు. నాలుగో తేదీ ఉదయం ఎనిమిది గంటలకు లెక్కింపు ప్రారంభం కానుండగా అన్ని పార్టీల ఏజెంట్లు ఉదయం ఆరు గంటలకే కౌంటింగ్ కేంద్రాలకు చేరుకోవాలని సూచించారు.
మొత్తం ఆరు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్కి అలాగే చిత్తూరు జిల్లాలో కౌంటింగ్ అనేది టేకప్ చేస్తారు. ఈ పన్నెండు కౌంటింగ్ హాల్సే కాకుండా మనం పోస్టల్ బ్యాలెట్ కోసము, పార్లమెంట్ పోస్టల్ బ్యాలెట్ కోసము సపరేట్ ఇంకో ground floor, first floor and second ఫ్లోర్లో మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఒక ప్రాసెస్ ఏదైతే ఉందో ఈ ప్రాసెస్ని ఫాలో చేయాల్సిన అవసరం ఉంది. ఒక ఆర్ఓ వచ్చి మాట్లాడి కౌంటింగ్ హాల్లో రిటర్నింగ్ ఆఫీసర్ యొక్క డెసిషన్ is final. ఆ డెసిషన్ ఛాలెంజ్ చేయాలంటే డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ కూడా ఎటువంటి అథారిటీ ఉండదు. సో ఆర్ఓ డెసిషన్ ఫైనల్ అయిన తర్వాత కూడా ఇష్యూ చేయడానికి ఎవరైనా క్రియేట్ చేస్తే మాత్రం చాలా స్టర్న్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇది కాకుండా అక్కడ ఎవరైనా ఇన్సిడెంట్స్ క్రియేట్ చేస్తే మాత్రం ఇమీడియట్ గా వాళ్ళని ఆర్ఓ ఆర్డర్స్ చేత వాళ్ళని ఆ కౌంటింగ్ హాల్ నుంచి రిమూవ్ చేయించడం జరుగుతుంది. రిమూవ్ చేయించి మళ్ళీ బయట కౌంటింగ్ హాల్ బయట, కౌంటింగ్ వెన్యూ బయట వదలడం కాకుండా వాళ్ళని కౌంటింగ్ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయ్యేంత వరకు they will be kept in lockup. వాళ్ళు ఎటువంటి law and order situation create చేయకుండా కౌంటింగ్ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యేంత వరకు వాళ్ళని లాకప్లో పెట్టడం జరుగుతుంది. This is very important. So ఈ విషయం కౌంటింగ్ ఏజెంట్స్ అలాగే వచ్చే క్యాండిడేట్స్ వీళ్ళందరూ గమనించి వాళ్ళ ఏజెంట్స్ని వాళ్ళు కూడా గైడ్ చేసి ఇటువంటి అవాంఛనీయ సంఘటనలు మన కౌంటింగ్ వెన్యూలో జరగకుండా చూసుకోవాలని చెప్పి మీ తరపున అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం.
సెంటర్ దగ్గర త్రీ లేయర్ సెక్యూరిటీ అనేది పటిష్టంగా ఏర్పాటు చేయడం జరిగింది. మనకి బిఎస్ఎఫ్ కంపెనీ అండ్ అలాగే తమిళనాడు స్టేట్ ఆర్మ్డ్ పోలీస్ కూడా డిప్లాయ్ చేయడం జరిగింది. అదే కాకుండా కూడా అదనపు సిఏపిఎఫ్ బలగాలు అండ్ ఏపీఎస్పీ ప్లటూన్స్ కూడా మన జిల్లాకి ఆ, కేటాయించడం జరిగింది. ఎంటైర్ డిస్ట్రిక్ట్ లో దాదాపుగా ఒక one hundred and fourteen village ని కొంచెం సెన్సిటివ్ గా గమనించి ఆ- ఆ విలేజ్ అన్నిటి దగ్గర కూడా police presence and police pickets పెట్టడం జరిగింది. అండ్ ఇవి కాకుండా కూడా కొన్ని striking force and reserve force కూడా పెట్టుకోవడం జరిగింది. And as said one forty four section అనేది మనకి అమల్లో ఉంది. అండ్ ఎంసీసీ కోడ్ కూడా మనకి సిక్స్త్ వరకు ఉంటుంది.